నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ భార్గవి.
గురుగారు, ఈ రోజు టాపిక్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కామాఖ్య అమ్మవారి టెంపుల్ గురించి చాలా వస్తున్నాయి, మన ఫోన్లో చూసినా ఎక్కడ చూసినా కూడా. సో అక్కడ కామాఖ్య అమ్మవారి టెంపుల్ అనగానే చాలా మందికి గుర్తొచ్చేది అక్కడ బలులు అన్నది వస్తున్నాయి. సో అసలు నిజంగా ఆ కామాఖ్య అమ్మవారి ప్రత్యేకత కానీ, లేదంటే అక్కడ ఆ టెంపుల్కి వెళ్తే నిజంగా బలులే ఇస్తేనే మనకి ఫలితాలు కలుగుతాయి అని కానీ, ఇలాంటి చిన్న చిన్న ఉన్నాయి. సో వీటి గురించి ఈరోజు ఏం చెప్తారు?
బలులు అందులోనూ పంచబలులు అంటున్నారు ఏకంగా. పంచబలులు అంటే ఒక బలి అంట మేకంట, ఒకటేమో కోడంట, ఒకటి బాత్ అంట, ఒకటి పావురాయి అంట.
పంచు బలులు. ఉమ్. ఆ.
నేను మొన్నే వెళ్ళొచ్చాను.
ఉమ్.
సో అక్కడ చిన్న మేకపిల్ల ముద్దుగా ఉంటుంది. అసలు ఎలా కోసేస్తున్నారో వీళ్ళందరికీ మనసు కోసేయండి కోసేయండి అని గురువులు కూడా చెప్తున్నారు, కోసేయండి కోసేయండి అని. అది చిన్న పిల్ల 6,000 రూపాయలు.
ఉమ్.
తర్వాత ఈ పావురాలు అక్కడ పాపం నమ్మి ఆ గుళ్ళ మీద ఉంటే దాన్ని పట్టుకొని అమ్మేసుకుని వాళ్ళ పాండాలన్నమాట ఆ పూజారులు. వాళ్ళేదో వాళ్ళు పూజలు చేసినప్పుడేమో శాకాహారంతో పూజ చేస్తారు, కాయగూరలతో, దోసకాయలతో, బియ్యంతో అన్ని.
ఉమ్.
మనోళ్ళు తెలుగు వాళ్ళు రెచ్చగొట్టేసి ఇక్కడ జ్యోతిష్కులంతా వెళ్ళిపోండి అని చెప్పి కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు పంపుతుంటే వీళ్ళు వెళ్ళిపోతున్నారు, కోసేస్తున్నారు. అక్కడ అగ్రిమెంట్ ఉంటుంది అక్కడ పాండాలకి ఇక్కడ పంతులకి.
ఉమ్.
అది మామూలు కాయగూరలు పూజ చేస్తే 1,00,000 రూపాయలు, 10 లక్షలు, 5 లక్షలు ఎందుకు ఇస్తాడు? అందుకని చెప్పేసి అక్కడ మేకల్ని ఏదో షోపటప్ చేస్తారు. ఆ కోసేసిన మాంసం పోనీ ఇటు తెచ్చుకుంటాడంటే భక్తుడు తెచ్చుకోడు, అది మళ్ళీ అమ్మేసుకుంటారు. ఒక 5,000 4,000 వస్తుంది, 5, 4,500 ఇద్దరు పంచుకుంటారు. సో ఈ ఏదో చేసుకొని వాళ్ళ సంగతి వాళ్ళ మనకు వదిలేద్దాం. అసలు కామాఖ్య ఎక్కడుందంటే అస్సాం రాష్ట్రంలో గౌహతి పట్టణానికి రైల్వే స్టేషన్ నుంచి ఒక 12 కిలోమీటర్ల దూరంలో, ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇక్కడ మనకి ఎవరు వెలిశారు? కామాఖ్యాదేవి అష్టాదశ శక్తిపీఠం.
ఉమ్.
సతీదేవి మనకి శివుడితో మనం చనిపోయిన తర్వాత భుజం మీద వేసుకుంటే విష్ణుమూర్తి సుదర్శన చక్రం ప్రయోగిస్తే ఒక్కొక్క పార్ట్ కట్ అవుతూ యోని భాగం వెళ్ళి అక్కడ పడింది, యోని పీఠము అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాగుంది. అక్కడ నీలాచల కొండల మీద ఆ అమ్మవారి గుడి వెలిసిందనమాట. సరే, అక్కడ అమ్మవారికి రూపం ఉండదు, ఏదో చిన్న విగ్రహంలో పెడతారు. నెక్స్ట్ ఆ లోపల 3 చండీమాత, ఇంకా మిగతా ఈ దశ మహావిద్యల్లో 3 మాతలు, మాతంగి ఇలాంటి వాళ్ళందరినీ ముగ్గురిని పెట్టారు.
ఉమ్.
900 మీటర్ల దూరంలో ఆ కామాఖ్యాదేవికి దూరంలో భువనేశ్వరి అమ్మవారి దేవాలయం ఉంటుంది.
ఉమ్.
ఈ భువనేశ్వరి దేవి స్టేటస్ ఏంటంటే కలలో కూడా బ్రహ్మదేవుడికి కూడా దర్శనం ఇవ్వలేదు ఆవిడ, స్వప్న దర్శనమే ఇవ్వలేదు. బ్రహ్మదేవుడే తపస్సు చేస్తే అంత స్థాయి వాడు చేస్తే మనకెందుకు ఇస్తుంది ఆవిడ?
ఉమ్.
కానీ కరుణామయి అక్కడ ఉంది కాబట్టి మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
ఉమ్.
స్వయంభూ దేవాలయాలు ఇవన్నీ. నెక్స్ట్ రెండవది ఇక్కడ చిన్నమస్తాదేవి మన గుడి క్యాంపస్లో గుడి కిందకు ఉంటుంది అనమాట.
ఉమ్. చిన్నమస్తాదేవి. ఉమ్.
అక్కడ నీళ్లు ఉంటాయి, నీళ్ళు ఇలా వేసుకుని మనం తాగొచ్చు.
ఉమ్.
చిన్నమస్తా అమ్మవారు అక్కడే.
మహాకాళి తార ఆ మెట్ల మీద ఉంటుంది, తారా అమ్మవారు అది.
ఆహా! ఓకే.
తర్వాత బగళాముఖి అమ్మవారు, శ్మశాన కాళి కూడా ఉంది అక్కడే పక్కనే.
హ్మ్.
ఇలా మనకి ఈ దశమహావిద్యల్లో ఎవరెవరంటే మహాకాళి, తార, త్రిపుర భైరవి ఉంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
భైరవి అమ్మవారి దేవాలయం ఉంది. త్రిపుర భైరవి, చిన్నమస్త, తర్వాత బగళాముఖి, ఇది ఒక సెట్.
హ్మ్.
తర్వాత ఈమె రాజశ్యామల అంటే ఆమెనే మాతంగి అంటాము.
హ్మ్.
ధూమావతి అమ్మవారు కూడా ఉంది అక్కడ, ధూమావతి.
ఆహా!
నెక్స్ట్ మనకి షోడశి అంటే లలితా త్రిపుర సుందరి.
హ్మ్.
నెక్స్ట్ కమలాత్మిక అండ్ భువనేశ్వరి దేవి. ఇవి 10. ఈ 10 కూడా ఆ చుట్టుపక్కల దేవాలయాల్లోనే ఉన్నాయన్నమాట.
హ్మ్.
మూడేమో అంతర్భాగం కామాఖ్య గుడి లోపలే ఉంటాయి క్యాంపస్లో.
లోపలున్నాయి. హ్మ్.
ఆ గుడి ఇండియాలో ఎవ్వరికీ లేనన్ని తెలివితేటలు మన గౌహతి వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్.
సూపర్ తెలివితేటలు. ఏ దేవస్థానానికి వెళ్ళినా మనం ఒకే లైన్ ఉంటుంది కదా, ఆ లైన్లో నుంచొని కోసుకొని తోసుకొని ఒకళ్ళొకళ్ళు ఇరిచేసుకోవాలి.
అవును.
కానీ వాళ్ళు ఎంత బాగా కట్టారంటే గేట్ 2 అని ఒకటి పెట్టారు.
హ్మ్.
అంటే అప్పుడు అమ్మవారు నువ్వు అనుకో, నీకు కొంచెం దూరం నుంచి గేట్ 2, అర్జెంట్ పనులు ఉన్నవాళ్ళు దూరం నుంచి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు ఎవరైనా సరే, ఫ్రీ.
హ్మ్. హ్మ్.
రెండో లైన్ పెట్టారు అమ్మవారి ఇంకా నీకు దగ్గర నుంచి వెళ్ళడానికి.
హ్మ్.
అదేమో 2000 మందికి ఫ్రీగా టికెట్లు ఇస్తారు పాస్ Daily.
హ్మ్. Daily. Okay.
తర్వాత మిగతా వాళ్ళకి 501 రూపాయి తీసుకొని టికెట్ ఇస్తారు. అందరూ వెళ్ళి దగ్గర నుంచి చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
అక్కడ అమ్మవారి యోని భాగం ఏంటంటే ఒక రాయిలాగా రౌండ్గా ఉంటుంది. అక్కడి నుంచి రక్తస్రావం అవుతున్నట్టుగా ఎర్రని వాటర్ వస్తూ ఉంటుంది.
వాటరొస్తది.
దానిపైన తెల్లని గుడ్డ వేస్తారు.
హ్మ్.
ఆ గుడ్డ ఎర్రగా అవుతుంది కాబట్టి అంబుబాచి అని ఫంక్షన్ జరుగుద్ది. ఇప్పుడు మనకి అమ్మవారి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో మనం ఏం చేస్తాం, దసరాలో దసరా ఫంక్షన్ చేస్తాం కదా, అలా అక్కడ అస్సాంలో కామాఖ్య అమ్మవారికి చేసే ఫంక్షన్ని అంబుబాచి అంటారు.
హ్మ్. అంబుబాచి.
ఈ అంబుబాచి ఏమిట్రా అంటే అక్కడ బ్రహ్మపుత్ర నది ప్రవహిస్తుంది.
హ్మ్.
ఈ జూలై మాసం అంటే ఆషాఢ మాసంలో ఈ ఆడవాళ్ళు ఏ విధంగా అయితే రోజు నెల నెల ఋతుస్రావం జరుగుతుందో, బహిష్ట అవుతారో, అప్పుడు రక్తస్రావం జరుగుతుందో, ఆ విధంగా అమ్మవారు కూడా బహిష్ట అవుతుంది అని చెప్పేసి అమ్మవారికి రెస్ట్ కావాలని తలుపులేసేస్తారు.
హ్మ్.
తలుపులేసేసి 3 రోజులు లోపల పెట్టేస్తారు, డిస్టర్బ్ చేయరు ఎవరు.
ఓకే. హ్మ్.
అప్పుడు నది విచిత్రంగా ఏంటంటే ఆ నది కూడా ఎర్రని వాటర్తో అయిపోద్ది అనమాట, రెడ్గా.
హ్మ్.
అక్కడ దీన్ని ఏదో పెద్ద మనోళ్ళు మహిమలాగా అమ్మవారు బ్రహ్మపుత్ర నది బహిష్టైంది, అమ్మవారు బహిష్టైంది, ఆ రక్తం అంతా వెళ్ళిపోయింది, ఇలా ఒక్కొక్కడు. ఇంకొకళ్ళు అయితే అమ్మవారికి అప్పుడు దాకా పూజ చేసిన కుంకుమ అంతా లోపల వేసేసారు అందుకని ఎర్రగైంది అని ఒకడు ఇలా చెప్తారు.
హ్మ్.
అసలు రీజన్ ఏంటంటే ఆ ప్రాంతంలో సిన్నాబార్ అంటే ఒక మినరల్ అనమాట. అది రాళ్లల్లో ఇప్పుడు అంటే ఐరన్ కంటెంట్ ఉంటుంది ఆ ఏరియాలో.
ఓకే. హ్మ్.
ఐరన్ కంటెంట్ ఉన్నప్పుడు ఏముంది, తుప్పు పట్టింది అనుకో, నీళ్లు పోస్తుంటే ఐరన్ మీద తుప్పు పట్టి రెడ్డిష్ బ్రౌన్ కలర్ లో వస్తుంది కదా వాటర్, అలా అక్కడ వాటర్ వస్తుంది.
అవునవును. ఆహా!
అందుకని ఆ ఏరియాలో మరి వచ్చినప్పుడు ఇంకో డౌట్ కూడా పెడతారు వీళ్ళు, వీళ్ళే పెద్ద సైంటిస్టులు అయిపోయారు.
ఓకే. <chuckles> అక్కడున్న వాళ్ళే.
ఏమని ఉన్నవాళ్ళు భక్తులే, అందరూ యూట్యూబ్ లో చెప్పే మహా పండితులు, వీళ్ళు సైంటిస్టులు వచ్చేసారు, రీసెర్చ్ చేసేసారు, అమ్మవారి మాయ అది, అమ్మవారి మాయ వల్ల వాటర్ అమ్మవారి బహిష్ట అయిపోయింది, రక్తం వస్తుంది.
భక్తులే. హ్మ్. హ్మ్.
ఇలాంటి నాన్ సెన్స్ మిరాకిల్స్ అమ్మవారికి పెట్టకూడదు.
హ్మ్.
ఈ ఎలా అది సైంటిస్టులే తెలుసుకోలేకపోయారంట. పిహెచ్డి సైంటిస్టులకి తెలుసుకోలేదు. నేను సైంటిస్ట్, నేను డాక్టరేట్, నేను ఐఐటి పిహెచ్డి మద్రాస్లో, ఐఐటి మద్రాస్లో చేస్తున్నాను, నాకు తెలీదా చిన్నబారు అవన్నీ.
హ్మ్. హ్మ్.
అది అయితే ఏమిట్రా అంటే అమ్మవారు మీద గౌరవం కొద్దీ చెప్పాలి, అంతేగాని బాగా అధికంగా ఓవర్ చేస్తే, అతి ప్రచారాలు చేస్తే ఏమవుద్దంటే అరుణాచలంలో గుడికి వెళ్ళిపోండి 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 ప్రదక్షిణాలు చేసేయండి అన్నాడు.
హ్మ్.
మొన్నప్పుడు ఒక కుర్రాడిని పేక్కొస్తారు, భువనగిరి కుర్రాడిని చంపేశారు.
పేకొస్తారు. అవునవును.
ఆ తర్వాత శివరాత్రికి వెళ్ళిపోండి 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 అంటే శివరాత్రి రోజున వెళ్తే నా ముందే కేసరగుట్ల చిన్న పాపని తలుపు ఇలా తీస్తుంటే ఆ చెయ్యి, చిన్నటి చెయ్యి అందులో పెడితే అటు తోపుళ్ళట్లో ఆమె చెయ్యి ఇరిగిపోయింది. వీళ్ళు వస్తారా, ఈ ప్రచారం చేసిన గాడిదలు వస్తారా వీళ్ళంతా?
హ్మ్. యాహ్!
సో ఎప్పటికి కావాలి చేసేస్తారనమాట, పైకి ఉంది కదా అని తప్పట్ల.
హ్మ్.
అతి ప్రచారాలు ఎప్పుడు కూడా చేయకూడదు. కాబట్టి మిరాకిల్ అనేటటువంటిది ఏమి ఉండదమ్మా అక్కడ.
హ్మ్.
ఆ బ్రహ్మపుత్ర నదిలో ఆ వాటర్ సిన్నాబార్ కంటెంట్ వల్ల రెడ్డిష్ అవుతుంది.
హ్మ్.
లేకపోతే బలులకు వచ్చేద్దాం, ఇంకెంత చెప్పినా మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మనం చెప్పుకుందాం.
చెప్పుకోవచ్చు. హ్మ్.
ప్రసాదం పెడదాం, కొద్ది కొద్దిగా పెడదాం జనాలకి, అందరికి ఒకేసారి పెట్టకూడదు.
<chuckles> హ్మ్.
లేకపోతే ఇదేమిటంటే ఈ బలులు, పంచబలులు ఇచ్చేయాలన్నారు. గత కాలంలో అప్పుడు ఆటవిక ఏరియా కాబట్టి అక్కడ మా బైమ్స్ అంటే దున్నపోతుని, మహిషాన్ని ఇచ్చేవారు, దున్నపోతుని.
హుహు.
ఆ తర్వాత మేకలు, పావురాలు ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ పూజారులు ఎవరైనా చేయరమ్మా, వంకాయలు, బెండకాయలు, దోసకాయలు, బియ్యం పెట్టి పూజ చేస్తారు.
హ్మ్.
మనం వెళ్ళి మన భక్తులు, మనం ముఖ్యంగా మన తెలుగోళ్లే అక్కడ దొరికే పంతుళ్ళంతా చేయించే వాళ్ళంతా తెలుగోళ్లే, ఎక్కడికి వెళ్ళినా తెలుగోళ్లే.
ఎక్కువగా ఉండేది. హ్మ్. హ్మ్.
షిరిడీకి వెళ్ళి జనాలు తెలుగు వెళ్ళి వెళ్ళిపోయి తెలుగు షిరిడీని పాడు చేస్తారు. షిరిడి నుంచి షిఫ్ట్ అయిపోయారు, ఇప్పుడు అరుణాచలం మీద పడిపోతున్నారు.
హ్మ్.
ఆ మధ్య కాశీ వెళ్ళిపోయి ఫుల్ బిజీ చేసేసారు.
ఓకే.
అప్పుడేమో అలా కామాఖ్య మీద పడిపోయారు ఇప్పుడు జనం.
హ్మ్.
అట్లా అనమాట రకరకాలు. వీళ్ళు వెళ్ళేసి మేకలను కోసేసి, చేపలను కోసేసి ఈ బలుని ఇచ్చేస్తున్నారు.
బలుల్నిచ్చేసి.
ఇవేం అవసరం లేదు. అక్కడ అనఫిషియల్ గా చేసుకుంటున్నారు, ఆ దేవస్థానం ఏమి ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
మన భక్తులు వస్తున్నారు, కోసుకుంటున్నారు. అక్కడ పాండాలు ఉంటాయి, కటింగ్ చేసేవాళ్ళు ఉంటారు, డబ్బులు పడేస్తారు, ఒక 500 పడేస్తే టక్ మన కట్ చేసి ఇస్తారు. ఆ మాంసం ఎలా అమ్మేసుకుంటారు ఇక్కడ చెప్పినటువంటి పంతుళ్ళే వీళ్ళంతా కూడా. So this is all nonsense.
హ్మ్.
Jagadguru Adi శంకరాచార్యులు వారు ఏం చెప్పారు మనకి? దక్షిణాచారంలో పూజ చేసుకుంటారు నాయన, కుంకుమ వేసుకోండి, పసుపు వేసుకోండి, నిమ్మకాయ వేసుకోండి, గుమ్మడికాయలు అయ్యే చేస్తున్నారు అక్కడ పూజారులు.
హ్మ్. అవును.
కాబట్టి ఇదంతా అతి ప్రచారం. 64 యోగిని గణాలు ఉంటాయి అక్కడ అమ్మవారికి.
హ్మ్.
ఆ గణాలు తినేస్తాయండి, ఆ గణాలకి ఇది కావాలండి అని చెప్తున్నారు అనమాట.
అని అక్కడున్న వాళ్ళు చెప్పేత్తారు.
అంటే ఈళ్ళ తినేది. మా గురువులో ఒక మహానుభావుడు ఆయన కొయ్యకండ్రా అని చెప్పకుండా గోడ మీద పిల్లిలాగా చెప్తే అట్లా మనం మా వెజిటబుల్స్ ఆకుకూరలు తినేవాళ్ళేమో అయ్యే మనం తినేదే పెడతాం కాబట్టి తినొచ్చు పర్లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత మటన్ చికెన్ తినేవాళ్ళు వాళ్ళు కోసుకోవచ్చు, నో ప్రాబ్లం అని చెప్తే ఎట్లా అమ్మా? జగద్గురు ఆదిశంకరాచార్యకే కాంట్రడిక్షన్ ఇస్తారా వీళ్ళు?
హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు వచ్చి ఇవన్నీ అబాలిష్ చేశారు. కౌలాచారం, వామాచారం ఇవన్నీ అబాలిష్ చేసేసి ఇప్పుడు 2000 రూపాయల నోటు నరేంద్ర మోడీ గారు అబాలిష్ చేశారు.
అవును.
చేసిన తర్వాత అది నడుస్తుందా? అప్పుడు జైల్లో పడేస్తారు ఆ రూపాయి నోట్లు తీసి బయట మార్చడానికి ట్రై చేస్తే.
నడవదు. అవును. హ్మ్.
అలాగే ఇది కూడా అంతే. శంకరాచార్య అంటే సాక్షాత్ ఆది గురువు శివుడు. మీ తంత్రగాడు, మీ శంకరాచార్య కాదండి, తంత్రగాళ్ళమండి అంటారే, మీ అందరికంటే పెద్ద తంత్రగాడిని నేను. నా తెల్లారితే కామాఖ్యలోనే ఉంటాం.
<chuckles> హ్మ్.
అందువలన ఏంటంటే అమ్మా, ఇవన్నీ బలులు అవసరం లేదు. ఇప్పుడు బలులతో చేసుకున్న వాళ్ళందరూ గుండెల మీద చేసుకొని మన వీడియో చూసి చెప్పమనండి, మా పనులు అయిపోయినాయా? ఇప్పుడు ఎవరో 5 కోట్లు 10 కోట్లు పోయింది అంటే ఈ దుష్టమంత్రగాళ్ళు ఉన్నారు కదా వీళ్ళంతా, పద కామాఖ్యలో మటింగ్ కటింగ్ చేసేద్దాం, వీళ్ళ రక్తాలు కోసేయాలి, ఆ చెప్పిన మంత్రగాడి రక్తం చెయ్య ఏళ్ళయ్యే కోసేస్తే ఆ రక్తం సమర్పిస్తే అమ్మవారికి.
<laughs>
అది మాత్రం వీళ్ళ రక్తం మాత్రం ఒక డ్రాప్ ఎవరు, పేదవాళ్ళకి మాత్రం ఈ నోరులేని జీవాలే చేస్తారు, గాడిదలు చస్తారు వెధవలు.
చిందించరు. పోగొట్టేస్తారు.
సో ఇలా చేసినటువంటి వాళ్ళు, బలులు చేసినటువంటి వాళ్ళంతా కూడా ఎంతమందికి పనులైనవి చెప్పమను అవో.
అవును.
తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్కడికి సొంత ఇల్లులు కావాలి, పిల్లలు కావాలని వెళ్తున్నారు. అవి ఇస్తున్నాడా వెంకటేశ్వర స్వామి? ఎవడు? బెజవాడ వెళ్తున్నారు, ఇస్తున్నారా? ఈ అమ్మవారు కూడా అంతే అనమాట. హైప్ ఉండకూడదు కాబట్టి ఇంతే అమ్మ, ఏం అవసరం లేదు, కాయగూరలతో పూజ చేసుకోవచ్చు, దక్షిణాచారంలో చేసుకోవచ్చు అమ్మ.
పూజ చేసుకోవచ్చు. ఓకే గురుగారు, నిజంగా కామాఖ్య అమ్మవారి విశిష్టత గురించి అలానే బలుల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.